హాయ్ అండి, welcome to Rajvihar cooking channel. ఈరోజు మనము మార్నింగ్ టైం ఎక్కువ హడావిడి లేకుండా క్విక్గా రెడీ చేసుకునే లంచ్ బాక్స్ లోకి టేస్టీ రెసిపీ అయిన కొత్తిమీర రైస్ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఇలా చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. కొత్తిమీర రైస్ని తయారు చేసుకోవడం కోసం ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో ఒక పెద్ద కట్ట కొత్తిమీరని శుభ్రంగా కడిగి కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని ఇందులోని కొంచెం పుదీనా కూడా వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మీ తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చి వేసుకోండి. ఇందులో ఒక ఇంచు అల్లం ముక్క, 5-6 వెల్లుల్లిపాయ రెబ్బలను కూడా వేసుకొని కొంచెం నీళ్ళు పోసుకొని మెత్తటి పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. మరీ ఎక్కువ నీళ్ళు పోసుకుంటే లూజ్ అయిపోతుంది, కొంచెం నీళ్ళైతే సరిపోతాయండి. ఇలా మెత్తటి పేస్ట్లా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా గ్రైండ్ చేసుకుని దీన్ని పక్కనుంచుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో 4 లవంగాలు, 1 ఇంచు దాల్చిన చెక్క, ఒక బిర్యానీ ఆకు వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో 2 టేబుల్ స్పూన్లు వేరుశనగ పప్పు, 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగ పప్పు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకుంటున్నాను. ఇలా వేసుకుని మొత్తాన్ని కలుపుతూ మనం వేసుకున్న వేరుశనగ పప్పు, పచ్చిశనగ పప్పు బాగా ఫ్రై అయ్యేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో కొన్ని జీడిపప్పు, 4 ఎండుమిర్చి, కొన్ని కరివేపాకు రెబ్బలు, ఒక పావు టేబుల్ స్పూన్ ఇంగువ వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత మొత్తాన్ని కలుపుతూ ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుతూ మనం వేసుకున్న ఎండుమిర్చి, కరివేపాకు కూడా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన ఒక పెద్ద ఉల్లిపాయ వేసుకుంటున్నాను. ఇలా వేసుకుని ఉల్లిపాయ ముక్కలు లైట్గా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుతూ మీడియం టు హై ఫ్లేమ్ మీద ఉల్లిపాయ ముక్కలు లైట్గా కలర్ మారేంత వరకు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందుగా గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న కొత్తిమీర పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని మొత్తాన్ని కలిసే విధంగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుతూ ఒక నిమిషం పాటు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, మీ టేస్ట్ సరిపడినంత సాల్టు, ఇందులోని ఒక పావు టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకుంటున్నాను. ఇలా వేసుకుని మొత్తాన్ని కలుపుతూ మరొక నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే ఇందులో ఉన్న పచ్చివాసన అయితే పోతుందండి. ఇక్కడైతే నేను కారం అయితే వేసుకోవట్లేదు. మనము కొత్తిమీర గ్రైండ్ చేసేటప్పుడు అందులో పచ్చిమిర్చి వేసుకున్నాం కదండి, అందులో ఉన్న కారమే సరిపోతుంది. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఉడికించుకున్న రైస్ అయితే వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని మొత్తాన్ని కలిసే విధంగా ఒకసారి కలుపుకోవాలి.
ఇలా రైస్ మొత్తాన్ని కలిసే విధంగా కలుపుతూ మీడియం టు లో ఫ్లేమ్ మీద ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకుంటే కొత్తిమీరలో ఉన్న ఫ్లేవర్ మొత్తం రైస్కి అయితే పడుతుందండి. ఇలా ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే కొత్తిమీర రైస్ అయితే రెడీ అయిపోతుంది. ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే కొత్తిమీర రైస్ని ఎలా తయారు చేసుకోవాలో చూసారు కదండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.